ప్లాస్టిక్ రహిత జిల్లాగా మారే దిశగా శ్రీకాకుళం జిల్లా ముందుండాలని జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ పిలుపునిచ్చారు. మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ ఆధ్వర్యంలో మన ఊరు మన బాధ్యత అనే నినాదంతో మున్సిపల్ కార్యాలయం నుండి సూర్యమహాల్ కూడలి వరకు స్వచ్ఛతాహి సేవ ఉత్సవ్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సెప్టెంబర్ పదిహేడు నుండి గాంధీ జయంతి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛత ఉత్సవాలు కొనసాగుతాయని, ప్రతి ఒక్కరూ చురుకుగా పాల్గొని పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని సూచించారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో పారిశుధ్య కార్మికులకు జూట్ సంచులు, గుడ్డ సంచులు పంపిణీ చేశారు. తాజాగా జిల్లా ఎన్విరాన్మెంట్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన లయన్ పొన్నాడ రవికుమార్ను జాయింట్ కలెక్టర్, స్థానిక ప్రజాప్రతినిధులు అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ కాలుష్యంతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ బాధ్యతతో ముందుకు వచ్చి ప్లాస్టిక్ వినియోగానికి స్వస్తి పలికి పర్యావరణహితమైన గుడ్డ సంచులను వినియోగించాలన్నారు. మొక్కలు నాటడం, వాటి సంరక్షణలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో municipal health officer Sudheer Kumar, జిల్లా అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ప్రజలు, యువత పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ఈరోజు స్వచ్ఛోత్సవ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ప్రధానమంత్రి వర్యుల పిలుపు మేరకు పెద్ద ఎత్తున ఈ స్వచ్ఛోత్సవ కార్యక్రమం స్టార్ట్ అయ్యింది. దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ నుండి సూర్యమహల్ జంక్షన్ వరకు ప్రజలందరికీ పెద్ద ఎత్తున అవేర్నెస్ కల్పించడానికి కోసం ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్య ఈ రోజు ముఖ్యంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఆయనకు కూడా హృదయపూర్వకంగా నగర శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గౌరవ ప్రధానమంత్రి గారు ఇది ఇనిషియేటివ్ తీసుకొని స్వచ్ఛ భారత్ లో భాగంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు పెద్ద ఎత్తున నగరం అంతా పరిశుభ్రత పాటించాలి, దీనికి ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు రావాలి. అలాగే ఏదైతే పదిహేను రోజుల వారోత్సవాల సందర్భంగా అక్టోబర్ రెండు నుండి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పూర్తిగా ఈ పట్టణంలో నిషేధించబడుతుంది. కావున ఎవరైనా వర్తకులు కానీ అందరూ కూడా ఏమైనా ఇంతకు ముందు ఉంటే వాటిని కన్జ్యూమ్ ఇప్పుడే చేసేయాలి లేదా వెనక్కి ఇచ్చేయాలి. ఇంకా ఎటువంటి ఫర్దర్ ఆర్డర్ ఇవ్వకూడదు. తర్వాత రెండవ తారీఖు కరోనా తర్వాత పెద్ద ఎత్తున దీనిపైన మేము ఆ.
ఆ, చర్యలు తీసుకోబడుతుంది కనుక వర్తకులు, వ్యాపారస్తులు కానీ అలాగే నగర ప్రజలు అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు సహకరిస్తారని నేను కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటూ, ఆ, జై ఆ, భారత్, జై భారత్.